జనరల్గా యూటర్న్ పాలిటిక్స్ ఇవన్నీ చంద్రబాబు నాయుడు గారు బాగా ప్లే చేస్తూ ఉంటారు. కానీ చంద్రబాబు నాయుడు గారే అనుకుంటే చంద్రబాబు నాయుడు గారిని మించిపోయాడు మన పవన్ కళ్యాణ్ గారు. ఎందుకు తెలుసా? 99 ఎన్నికల్లో బీజేపీ కార్గిల్ యుద్ధం ద్వారా మంచి వేవ్లో ఉన్నప్పుడు చంద్రబాబు నాయుడు గారు ఆ పార్టీతో పొత్తు పెట్టుకుని గెలిచేశాడు. గెలిచాక బీజేపీది ఏముంది తొక్క, మొత్తం నేనే గెలిపించింది వాళ్ళని, నేనే చక్రం తిప్పాను ఐదు అని చెప్పి చంద్రబాబు నాయుడు గారు వీర ప్రచారం. తర్వాత 2004లో అదే బీజేపీతో కలిసిపోతే ఓడిపోయాడు. బీజేపీ వాళ్ళు నేను ఓడిపోయాను, ఇంకా జన్మలో మతతత్వ పార్టీలతో నేను కలవను, అసలు దాని జోలు కూడా పోను అంటాడు. తర్వాత 2014 వాళ్ళు లేకపోతే నేను గెలవలేను అంటాడు. మోడీ గారి వేవుతోటి మళ్ళీ గెలిచాడు. తర్వాత వచ్చేసరికి వాళ్ళేది గెలిచేది, నేనే అసలు అద్భుతాన్ని ఐదు అని చెప్పి మళ్ళీ అంటాడు. మళ్ళీ 2019లో వేరుగా పోటీ చేస్తాడు. 24కి వచ్చి మళ్ళీ వాళ్ళే కావాలి, వాళ్ళే నన్ను గెలిపించాలి ఐదు అని చెప్పి మళ్ళీ వాళ్ళ దగ్గరికి వెళ్తాడు. ఇలాంటి పాలిటిక్స్ ఇప్పుడు లేటెస్ట్గా పవన్ కళ్యాణ్ గారి దగ్గర చూస్తూ ఉన్నాం. ఈ రాష్ట్రంలో జగన్మోహన్ రెడ్డి గారు తప్పించి మిగిలిన అందరూ వాళ్ళతో పొత్తు పెట్టుకుందాం, వీళ్ళతో పొత్తు పెట్టుకుందాం అని చెప్పి ఉరుకులు పరుకుల మీద వెళ్తారు. గెలిచాక నా వల్ల గెలిచారు, నా వల్ల గెలిచారని సంకలు గుద్దుకుంటూ ఉంటారు. బహుశా జగన్మోహన్ రెడ్డి గారు వైఎస్ఆర్సీపీ శ్రేణులు మనందరం కలిసి ఒకటే చెప్పాలి, అయ్యా మీకు మేమందరం కృతజ్ఞతలుగా ఉండాలా, మమ్మల్ని 10 జెండాలు మోపించలేదు, లేకపోతే వాళ్ళ ద్వారా మేము గెలిచాం వీళ్ళ ద్వారా గెలిచామని చెప్పి మమ్మల్ని పూర్తి స్థాయిలో మాట్లాడేంత చేయలేదు, గర్వంగా నించోబెడుతున్నాం, ఓడినా గెలిచినా అని చెప్పి అయితే మాత్రం కృతజ్ఞతగా అయితే ఉండాలి. ఇప్పుడు పవన్ కళ్యాణ్ గారు పూటకో మాట, మొన్నటిదాకా వర్మ గారి ద్వారా గెలిచాను, వర్మ గారు మీరే మమ్మల్ని గెలిపియాలి ఐదు అని చెప్పి అదొకటి. తర్వాత వర్మ గారు తీసి బయట వేశారు. తర్వాత తెలుగుదేశం పార్టీతో మనం పొత్తు పెట్టుకోవద్దు, మనం ఎమ్మెల్యేలు గెలవను, మన పార్టీకి అన్నం పెట్టి స్తోమత కూడా లేదు, మన బతుకు ఇది అది ఇది అని చెప్పి కార్యకర్తలను అడిగి ఉద్దేశించి అన్నాడు. రాత్రి వచ్చేసరికి నేను తెలుగుదేశం పార్టీని గెలిపించాను అన్నాడు. తర్వాత ఒకప్పుడు సౌత్ ఇండియాని పూర్తి స్థాయిలో సపోర్ట్ చేసుకుంటూ మాట్లాడారు. ఉత్తరాది భావజాలాన్ని మా దగ్గర అసలు తీసుకురావద్దు ఐదు అంటాడు. ఆ కొత్త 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 పదాలన్నీ నిజంగా మేము పుస్తకాల్లో కూడా చదవాలా ఇటువంటి పదాలన్నీ. ఎందుకంటే ఏడో ఒక ఆయన స్పీచ్ పెట్టేటప్పుడు స్పీచ్ చెప్పేటప్పుడు ఒక 100 పుస్తకాలు చదువుతాడు అంటుంది. ఈ పాయింట్ నచ్చింది, ఓకే, ఇది ఈ తెలుగు పదం కొత్తగా ఉంది. అక్కడ ఉన్న వాళ్ళందరూ సినిమా పిచ్చోళ్ళు కదా, స్క్రిప్ట్ రైటింగ్ అదంతా యాక్సెప్ట్ చేసుకుని అబ్బా అబ్బా సూపర్ బంపర్ అని చప్పట్లు కొడతారట్టుంది. తిప్పి తిప్పి మా పిప్పు అవుతుంది అయ్యన్లాగా కాదు. ఎందుకంటే నెలకు స్టేట్మెంట్ ఇస్తాడు, సనాతన ధర్మం అంటాడు, మళ్ళీ ఇప్పుడు సౌత్ ఇండియా అంటాడు, రేపు ఇంకోటి ఏది ఇస్తాడు. వీళ్ళందరినీ ఫాలో చేయాలని కోరతారు. ముందు వాళ్ళకి ముందు పూర్తి స్థాయిలో దాంట్లో ఎంతవరకు అవగాహన ఉందో వాళ్ళకే తెలియదు. వాళ్ళు ఆయన తిప్పిందంటే వీళ్ళు ఎల్లా సత్తా ఉన్నారు వాళ్ళు. ఆ వేసుకున్న చొక్కా టైట్ అయిపోతే మళ్ళీ దాన్నే చినిగిపోయిన దాన్ని వేసుకుంటారు బాబు అని చెప్పే రకంలా తయారైపోయాడు పవన్ కళ్యాణ్ గారు. ఏం చేస్తారు వాళ్ళైనా కానీ అసలు ఏ ఒక్క అదిగో ఇదిగో నా స్టేట్మెంట్ ఇది, నేను ఇలా ఉంటాను, నా ఆలోచన విధానం ఇది అని చెప్పి అలా ఉండడు. నాకు తెలిసి భారతదేశం ప్రపంచవ్యాప్తంగా ప్రజాస్వామ్యంలో బాగా నడుపుతున్న దేశం అని గుర్తింపు పేరు అంత గొప్పగా ఉంది. రానున్న రోజుల్లో పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం లేకపోతే పవన్ కళ్యాణ్ గారు ఇటువంటి మాటలను పెంచుకుంటూ పూర్తి స్థాయిలో మోడీ గారి ఆ భావజాలు ఇవన్నీ ముందుకెళ్తే ప్రజాస్వామ్యం అట్ర ఫ్లాప్ అయిన దేశంగా నిలిచిపోతుంది. ఇప్పటికే ఈవీఎంల స్కామ్ ఐదు అని చెప్పి పెద్ద ఎత్తున ఓటింగ్ ప్రక్రియ పైన కూడా జనాల్లో పూర్తి స్థాయిలో విరక్తిగా ఉంది.
ఈవీఎంలు స్కాము, లేకపోతే ఇదేంట్రా బాబు ఈ మోడీ వచ్చాక అరాచకం ఇది అని చెప్పి పెరుగుతూ ఉంది రోజు రోజుకి. ఎంతసేపు హిందూ మతం ఇది కాదు, దేశంలో సగం మంది ప్రజలు పూర్తి స్థాయిలో మీరు మాలిష్ చేసే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. వాళ్ళు బుర్రని రెచ్చగొట్టి మీ ప్రసంగాలతోటి విపరీతంగా మీరు వాళ్ళని వాడదొబ్బుతున్నారు. ప్రజాస్వామ్యం అట్రప్లాపైన దేశంగా భవిష్యత్తులో నిలిచిద్ది. ఈ కక్షలు, ఈ కార్పణ్యాలు నిజంగా చెప్పాలనుకుంటే ప్రతిపక్ష వాడు మాట్లాడకూడదు, ఈ ధోరణిలో వెళ్ళిపోతా ఉన్నారు. ఏం మాట్లాడితే కేసు పెట్టేస్తాం, మాట్లాడితే అణచివేస్తాం, మాట్లాడితే ఇసుకుబుట్టి, ఇట్లాంటి ధోరణిలో వెళ్తున్నప్పుడు నిజంగా మరి సౌత్ ఇండియా ఐదని మాట్లాడుతున్న దానికి కూడా సపోర్ట్ అనేది పెరిగిద్ది, 100% పెరిగిద్ది. పవన్ కళ్యాణ్ గారు ఈరోజు వచ్చి హిందీని మన దగ్గర ఇంపోజ్ చేసే ప్రయత్నం చేస్తే నాడు తెలుగు మాతృభాషను చంపేస్తారా మీరు ఐదు అనమాట. వాళ్ళకు ఉండదా మరి తమిళ భావజాలం? అయ్యంత తమిళ భావజాలం ఇప్పుడు మా దగ్గరకు వచ్చి హిందీని మీరు ఖచ్చితంగా చదవండి అని మేమేదో చదువుతాం? ఎవరిష్టం వాళ్ళది కదా. మీరు చెప్పేది మీరు నాయకుడైనంత మాత్రం చెప్పొచ్చా? ఎవరిష్టం వాళ్ళది కదా. నిజంగా ఈ ధోరణి ఏంటి? మీరు ఈ దోవలు వెళ్ళాలంటే ఈ దోవలు వెళ్ళాలి, ఆ దోవలు అంటే ఆ దోవలు, ముందు మీకే క్లారిటీ లేదు. ఈయన అంటాడు ఒక 100 మంది స్పోక్స్ పర్సన్ అంట ఆ నాయకుల్లా తయారు చేసేసాడంట. ఏది ఒక్కరిని చెప్పండి, మీరు వేసిన 21 మంది ఎమ్మెల్యేలు, 2 ఎంపీలు, లేకపోతే మీ పార్టీకి ఉన్నటువంటి 2 ఎమ్మెల్సీలు ఏమో ఉన్నాయి కదా, వీళ్ళల్లో ఏ ఒక్కడైనా కానీ మీరు అసలు ఎటువంటి రాజకీయంగా పూర్తి స్థాయిలో గతంలో ఏ అనుభవం లేకుండా పూర్తిగా ఎమ్మెల్యేని కానీ లేకపోతే ఈ పార్టీ జనసేన పార్టీ నుంచి బయటకు వచ్చిన వ్యక్తిగా సామాన్యుడు ఎవరికైనా కానీ అవకాశం ఇచ్చారా? ఇవ్వాల. అంటే మీ జబర్దస్త్ ఆర్టిస్టులుగా ఉన్న అవకాశం ఇచ్చారా? మీకోసం ఇప్పుడు రెయ్యింబోలు తిట్లు తింటున్నారు చూడండి, వాళ్ళందరికీ ఉన్న అవకాశం ఇచ్చారా? ఎవరికి ఇచ్చారు? ఎవరికి ఇచ్చారు? గెలుక్కొని మరి వాసన చూసే వాళ్ళకి ఇచ్చారా? ఆ పార్టీ నుంచి జంపు చేసిన వాళ్ళకి, ఈ పార్టీ నుంచి జంపు చేసిన వాళ్ళకి అసలు మేము జంపింగ్ జోకర్స్ గారికి అవకాశం ఇవ్వని 2014 స్టేట్మెంట్ ఇచ్చావు. ఈ రోజు వచ్చేసరికి పూర్తి స్థాయిలో జంపింగ్ జోకర్స్ గారికి అందరికీ అవకాశాలు వచ్చేసింది. ఇంకేంటి నీ విధానం ఎక్కడా? పవన్ కళ్యాణ్ గారి ఈ విధానం ఎక్కడ చెప్పు. మీరు నాయకుడిగా అసలు ప్రొజెక్షన్ అనేది ఎలా వచ్చింది మీకు? మీకే మీరు తెచ్చుకుంటున్నారా? నేను నాయకుడు, నేను నాయకుడు, నేను నాయకుడు అని ఒక పదే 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 నాయకుడు అనేవాడు ప్రజల యాక్సెప్టెన్స్తో రావాలి. అది ఇండివిజువల్గా వస్తుంది, ఇండివిజువల్గా వస్తుంది. ఇప్పుడు బీజేపీ పూర్తి స్థాయిలో చచ్చిపోయింది అనుకునే దగ్గర నుంచి నరేంద్ర మోడీ గారు నించోబెట్టి పూర్తి స్థాయి 3 సార్లు అధికారం ఆయన ఫేస్ చూసి ఇచ్చారు చూడండి. ఆయన నాయకుడిగా ఆయన ఏ కుట్రలు ఆయన చేసుకోండి. మీరు ఇక్కడ కుట్రలు కాదు, ఇంకా బాపు చేస్తున్నారు, అంతకు మించి చేస్తున్నారు. చెగువేరా అంటారు, సనాతనం అంటారు. ఆయన నరేంద్ర మోడీ ఫస్ట్ నుంచి హిందువే, హిందూ ధర్మం అది ఇది అని చెప్పి ఆయన రెయ్యింబౌలు, ఆయన ఏం ఆర్టిస్టు, ఆయన ఏం పనులు చేస్తారో ఆయన ఇష్టం ఆయన చేసుకుంటా ఉన్నాడు. కాకపోతే మన ఈ అంతా ఈ మధ్యగా ప్రజాస్వామ్య కుడి చేసేసాను నేను నరేంద్ర మోడీ గారు కూడా.
భవిష్యత్తులో ఖచ్చితంగా నరేంద్ర మోడీ గారు రేపు 29లో ఓడిపోయినా కూడా ఆశ్చర్యం లేదు. ఆయన ఎన్ని సీట్లు పెంచుకున్నా, ఎన్ని కుట్రలు చేసినా కూడా 100% ఇక్కడ తెలుగుదేశం పార్టీ ఉంది. మీరు చేస్తున్న విధానాలు ప్రజలకు అర్థమైపోయింది. ఈ కక్షలు ఇవన్నీ మీకు అధికారం ఇచ్చింది దేనికోసం ఇచ్చారు మీకే క్లారిటీ లేదు. రాత్రి అంత పెద్ద సభ జరిగింది, మీరు ఏం చేశారని చెప్పలేదు. ఏం చేశారనే చెప్పలేదు. తెలుగుదేశం పార్టీ నిజంగా మీ మీద సీరియస్ అవుతుంది సోషల్ మీడియా మొత్తం. ఆయన ఎవరో అధికార ప్రతినిధి అంట, వేణుగోపాల్ రెడ్డి ఏదో ఉంది, ఆయన పోస్టుల మీద పోస్టులు పెట్టేస్తూ ఉన్నాడు. నాగబాబు గారు మీరు ఎట్లా మాట్లాడతారు అలాగా? పవన్ కళ్యాణ్ గారి పాత వీడియో ఒకటి ప్లే చేసి మనకి గతి లేదు అతి లేదు, మనం తెలుగుదేశంతో పాటు పోతేనే మనం గెలిచేది, లేకపోతే గెలవలేము, మన దగ్గర ఆ శక్తి లేదని చెప్పి ఒక వీడియో పోస్ట్ చేశాడు. పొద్దున జబర్దస్త్ కామెంట్స్ లాగా కాదు ఐదని చెప్పి నాగబాబు గారు అని చెప్పి ఆయన కామెంట్ చేసి ఆయనకి రిప్లై ఇస్తూ ఉన్నాడు. పూర్తిగా తెలుగుదేశం పార్టీ ఇప్పుడు మీ మీద ఎంత సీరియస్గా ఉంది. కానీ ఇది 4 రోజులే హడావుడి. Because ఎందుకంటే మీ జన సైనికుల ముందు వేరే లెవెల్లో బిల్డప్ ఇస్తారు. అదేదో సినిమాలో బయట రోడ్డు మీద వేరే లెవెల్లో బిల్డప్ ఇస్తారు, లోన పోయి అక్కడికి వెళ్ళేలేకి సార్ మీరు ఏం చెప్తే అది చేస్తామని చెప్పి ఒంగొంగి దండాలు పెడతాను చూడు. అది మీ ధోరణి అందరికీ తెలుసు, అది మీ ధోరణి అందరికీ తెలుసు.